శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రాద్ధకల్పాన బ్రాహ్మణ పరీక్ష. ఋషులిట్లనిరి: ఓ సూత, అందరికీ శ్రేయోదాయకమైన శ్రాద్ధకల్పాలు నీచే చెప్పబడినవి. ఋషులచే ప్రకీర్తితములైన శ్రాద్ధకల్పములు మేము వింటిమి. ఆ శ్రాద్ధకల్పం అతి విస్తృతమైనది, వివరంగా చెప్పబడింది. అందుకే ఓ మహాప్రాజ్ఞ, ఆ ఋషి యొక్క మతమును కూడా పూర్తిగా చెప్పుము. సూతుడిట్లు పలికెను: ఓ బ్రాహ్మణులారా, శ్రాద్ధం గురించి ఆ ఋషి యొక్క అభిప్రాయాలు ఏవో విస్తరించి వివరించి చెబుతాను, వినండి. ఇంతకు పూర్వమే శ్రాద్ధం గురించి చెప్పి తిని, మిగిలింది బ్రాహ్మణ నిర్ణయ పరీక్ష. దాన్ని చెబుతున్నాను. బ్రాహ్మణుడు అన్ని సమయాలందు పరీక్షించబడరాదు. కానీ పితృదైవ కార్యములందు బ్రాహ్మణ పరీక్ష నియతంగా చేయుట పవిత్రమైన ఉత్తమ కార్యం. ఎవనియందు దోషములు కనబడ్డవో అతడు కార్యముల నుంచి వదిలివేయవలసిన వాడు. అతనితో కలిసి నివసించుట వలన ఎవని దోషములు తెలియవో అతన్ని తప్పక ప్రయత్నపూర్వకంగా వర్జించాలి. శ్రాద్ధ విషయాన పండితుడు పరిపూర్ణంగా అవిజ్ఞాతుడు. కొత్తవాడగు బ్రాహ్మణుని నిశితంగా పరీక్షించరాదు. ఎలా అన్న చాలామంది సిద్ధులు విప్రరూపంతో భూమి యందు తిరుగుతారు. అందుకే వచ్చిన అతిథికి నమస్కరించి గౌరవంతో యజమాని ఎదురేగి తీసుకొని వెళ్ళాలి. అతన్ని అర్ఘ్యం, పాద్యం మొదలగు వానితో అట్లే అభ్యంజన స్నాన భోజనాలతో పూజించాలి. నాలుగు సముద్రాలచే ఆవరించబడిన ఈ భూమి యందు యోగేశ్వరులు, దేవతలు అనేక రూపాలతో తిరుగుతారు. అలా చేయుచూ వారు సామాన్య ప్రజల చేత ధర్మం నిర్వహింపచేస్తారు. అందుకే ఆత్మనిగ్రహం కలిగిన వారు అతిథిని అధికంగా గౌరవించి వివిధ కూరలతో కూడిన భోజనం సమర్పించాలి. వారినట్లు గౌరవించిన కలుగు ఫలమును గురించి చెబుతాను. అతిథిని పాలతో గౌరవించిన అగ్నిష్టోమయాగం చేసిన ఫలితము, అతిథిని పాయసంతో గౌరవించిన ఆ గౌరవించిన వ్యక్తి ఉక్తము చేసిన ఫలితం పొందును. అతిథిని నేతితో గౌరవించిన షోడశీ సత్ర ఫలం పొందును. అతిథిని తేనెచో పూజించిన అతిరాత్ర యాగమాచరించిన ఫలితం పొందును. బ్రాహ్మణులను గౌరవించి శ్రద్ధతో వారడిగింది ఇచ్చు ఆ కర్తకు ఐశ్వర్యం కలుగును. ఆ బ్రాహ్మణులను ఆదరించిన గృహస్థు అన్ని యాగములను ఆచరించిన ఫలితం పొందును. శ్రాద్ధ సమయమందు కాని దైవకార్యమందు కాని సంప్రాప్తుడైన అతిథిని అవమానించిన వ్యక్తిని దేవతలు హతునిగా నిరసించి అవమానింతురు. దేవతలు, పితృదేవతలు బ్రాహ్మణులందు అంతర్హితులై ఆవేశించి లోకానుగ్రహ కారణం వలన భోజనం చేస్తారు. వారిచే పూజించబడిన అతిథి వారిని దహించును. పూజించబడినచో అన్ని కోరికలు ఇచ్చును. అందుకే యజమాని తనకు ఉన్నది మొత్తం వ్యయం చేసి అయినా అతిథిని ఎల్లప్పుడూ పూజించాలి. సజ్జనులకు అభ్యాగతుడైన అతిథి వానప్రస్థుడుగాక గృహస్థుడగుగాక గృహస్థుడగుగాక అతడు వాలఖిల్యునితో తుల్యుడు. యతి కూడా అట్టివాడే. తన కోరికను అనుసరించి తిరిగేవాడగుట అతిథి అభ్యాగతి అనబడును. అతిథి అపావకుడు. అతిథి అతిథిగా పేర్కొనబడ్డవాడు. ఎట్లు అన్నా అతనికి నిశ్చితమైన తిథి లేదు. ఇది అతిథి శబ్దార్థం. కింద పేర్కొనబడేవారు అతిథులుగా ఆహ్వానించబడరాదు. వ్రతి కాని వానికి అనగా ఆచార ధర్మాలు అవలంబింపని వానికి, వర్ణ సంకీర్ణుడైన వాణ్ణి, విద్యారహితుడైన వాణ్ణి, ఏ విధమైన ప్రత్యేక శాస్త్రజ్ఞానం లేని వాణ్ణి, సంతానం లేనివాణ్ణి, దేవతలందు విశ్వాసం లేనివాణ్ణి, పాపరహితుడు కాని వాణ్ణి అతిథిగా చూడరాదు. దేశములు తిరిగి తిరిగి దాహం కలవాణ్ణి, అలసిపోయిన వాణ్ణి, భ్రాంతుడైన వాణ్ణి, అధికంగా ఆకలిగొన్న వాణ్ణి సత్కరించి యజ్ఞఫలం కోరి ఇచ్చినట్టు ఆహారం ఇవ్వాలి. అధికంగా ఆకలి కలవానితో ఏమీ లేదు అని ఏమాత్రం చెప్పరాదు. అట్టి వాణ్ణి సత్కరించి ఆహారం పెట్టాలి. అతడు ఎల్లప్పుడూ గౌరవించుటకు అర్హుడు. యజమాని శ్రాద్ధక్రియలందుకే ఈ చెప్పబో వారికి ఎల్లప్పుడూ భోజనం పెట్టాలి. అక్లిష్టుడైన వానికి అనగా బాధ పెట్టబడని వానికి, పుండ్లు కురుపులు లేని వానికి, కృశవృత్తి పరునకు అనగా యోగాభ్యాసశీలికి, ఇంతో అంతో తినుటకు ఉండి అడగని వానికి, ఏకాంతశీలుడైన వానికి, ధీమంతుడైన వానికి శ్రాద్ధములందు భోజనం ఇవ్వాలి. నీకు నేను అన్నం పెట్టను, భోజనం ఇవ్వను అని చెప్పు దురాత్ముడు 100 జన్మాలెత్తినా పాపం నుంచి బయటపడడు. ఎవ్వడు తనతో ఏకపంక్తిలో విప్రులకు భోజనం పెట్టునో అతడు అతిథులు ఆహ్వానించబడినా కాకపోయినా పాపం నుండి విముక్తుడగును. పాపకర్మని ఆహ్వానించి భోజనం ఇచ్చిన అతడు చేసిన ఇష్టాపూర్తి యజ్ఞఫలం నశించను. విప్రులందరిలో యతి అగ్రేసరుడు, బుద్ధిమంతుడు, వివేకియు అయిన గృహస్థి, యోగ విద్యావంతుని తర్వాత 4 వేదములను ఇతిహాసాలను చదివిన వానికి ఆసనం ఇవ్వాలి. 3 వేదాలు చదివినవాడు అతని తర్వాత 2 వేదములు చదివినవాడు కూర్చుండవలెను. అతని తర్వాత ఒక వేదం చదివిన వారు తర్వాత ఉపాధ్యాయుడు కూర్చోవాలి. ఈ సందర్భంలో పంక్తిని పవిత్రం చేయ వారి గురించి వివరిస్తాను. పూర్వం చెప్పబడిన వారందరూ నిర్దిష్టమైన క్రమంలో చెప్పబడిన వారిని తెలుసుకోవాలి. ఈ పంక్తిని పావనం చేయవారికి తెలుసుకోవాలి. వేద సంబంధమైన షడంగమును తెలిసినవాడు, ధ్యానం చేయు వ్యక్తి, యోగమును అభ్యసించు వ్యక్తి, సర్వతంత్ర స్వతంత్రుడు అయిన వాడు, అనికేతనుడ ఎల్లప్పుడూ తిరుగు వ్యక్తి, ఇంకనూ శ్రాద్ధకల్పం తెలుసుకున్నవాడు పంక్తిని పవిత్రీకరించును. 14 విద్యల్లో ఒక్కదాన్నైనా పూర్తిగా గ్రహించి దాని సారం తెలుసుకున్నవాడు, యథాశాస్త్రం తమ తమ విధులు నెరవేర్చినట్టువాడు, వీరందరూ పంక్తిని పవిత్రీకరించెదరు. నిస్సందేహంగా సౌపర్ణులు అనగా పంచాగ్నులను ప్రత్యహం నిర్వహించేవారు, సామవేద పారీణులు, విధిని అనుసరించి నడకతో 12 సంవత్సరాలు తీర్థయాత్రలు జరిపిన వారు, త్రినాచికేతులు అనగా నాచికేతాగ్నిని తెలిసినవారు లేదా 3 సార్లు నాచికేతాగ్నిని చేసినవారు లేదా విరాజస్ అను వాక్యం చదివినవారు, త్రైవిద్యులనగా మూడు విద్యలు నేర్చిన వారు, పవిత్రమైన ధర్మాలను ధర్మక్రియలను ఆచరించు బ్రాహ్మణుడు, బృహస్పతిచే రచించబడిన స్మృతుల పారమ్యం అంటిన బ్రాహ్మణుడు, వీరందరూ పంక్తిని పావనం చేయువారుగా పేర్కొనబడ్డారు. శ్రాద్ధ భోజనానికి పిలువబడి స్త్రీ మైథునంన నిమగ్నుడైతే ఆ బ్రాహ్మణుని రేతస్సునందు పితరులు ఆ నెలంతా పడి ఉంటారు. ధ్యాననిష్ఠుడైన వానికి, దయాభావ పూర్ణునికి, ధీమంతునికి దానం చేయాలి. శ్రాద్ధకర్మయందు యతికి కాని వాలఖిల్యులకు కాని భోజనం పెట్టాలి. వానప్రస్థునికి శ్రాద్ధ భోజనం పెడితే అతడు పూజ మాత్రం చేతనే సంతుష్టుడగును. గృహస్థునికి భోజనం పెడితే విశ్వేదేవతలు పూజితులగుదురు. వానప్రస్థుని గౌరవిస్తే ఋషులు గౌరవింపబడదురు. వాలఖిల్యుల వల్ల ఇంద్రుడు గౌరవింపబడును. సన్యాసులకు శ్రాద్ధమున భోజనమిస్తే బ్రహ్మ స్వయంగా పూజించబడవాడనగును. నాలుగు ఆశ్రమాలు కలిసిన పంచమ ఆశ్రమమగును. ఇది పవిత్రీకరించినది కాదు. శ్రాద్ధ విధానాన్ని అనుసరించి చతురాశ్రమాల వారు పూజింపబడవలెను. అట్లే దైవక్రియలయందు చేయవలెను. చతురాశ్రమ పరిధులు దాటి వర్తించే వారికి ఎట్టి దానములు చెయ్యరాదు. చతురాశ్రమాల్లో చేరినవాడు, వాయుభక్షకుడై ఉండవాడు, తపస్సు చేయువాడు, చతురాశ్రమాలకు చేరనివాడు ఒకటిచే శ్రాద్ధమున అతన్ని ఆహ్వానించరాదు. ఉగ్ర తపస్సు ఆచరించేవారు కొందరుందురు. కొందరు బహుజ్ఞాన వేదుల వలె ఉండి విచిత్రవాదములను ఆచరింతురు. మరికొందరు బ్రాహ్మణులను నిందిస్తారు. వీరందరూ పంక్తిబాహ్యులు. ఔపవస్తులు అనగా ఉపవాసములచే అధికంగా కృషించిన వారు సాంఖ్యులు, నాస్తికులు, వేద నిందకులు, ధ్యానక్రియను నిందించువారు. వీరందరూ పంక్తిదూరులు. ప్రయోజనరహితంగా గుండు చేయించుకున్నవారు, కారణం లేక ఊరకనే జుట్టు పెంచుకున్నవారు కార్పటికులనగా తీర్థ సంవాసులు, నీటిని తీసుకుని వెళ్ళటచే వృత్తిగా కలవారు పంక్తిదూరులు. దయాహీనులైన క్రూరులైన వారిని, విధులను ధర్మములను విభేదించిన వారిని, విచక్షణ లేక సర్వపదార్థ భక్షకులైన వారిని వదిలివేయాలి. హవ్యకవ్యాలు దేవతలకు పితరులకు వినియోగించు పదార్థములు అట్టి పదార్థాలతో కారకులకు ఆచార విధులను బహిష్కరించి వర్తించు వారికి, సంఘ బహిష్కృతులకు, సంగీత వృత్తిచే జీవించు వారికి, జీవించుటకు వేదాలను విక్రయించి బతుకు వారికి భోజనం పెట్టకూడదు. ఎట్టి వారితో సాంఘికంగా కానీ ఇతరమైన విధంగా కానీ సంబంధం కలిగి ఉండేవారు కృష్ణవర్ణులనగా నల్లని శరీరం కలవారు అగుదురు. శూద్రునితో కలిసి ఎప్పుడు ఎవరు భుజింతురో వారందరూ పంక్తిదూరులగుదురు. వ్యవసాయం, జంతువులను వధించుట, భూమిని దున్నుట, వ్యాపారం చేయుట, పశువులను పెంచుట, శత్రువులను సేవించుట, లేక గురువును కాక వేరొకను ఎవ్వనైనా సేవించుట, ఇట్టి కార్యకలాపాలు చేయు బ్రాహ్మణులకు నిషేధం విధించబడింది. మిథ్యా సంకల్పాలు కలిగి దుర్వృత్తాంతులైన వారిని వదిలివెయ్యాలి. అసత్య ప్రవాదములు కల్పించువారిని, ఇతరులను అకారణంగా దూషించు వారిని, ఒకరిపై చాడీలు చెప్పువారిని, పాపాచరణం చే దోషులైన వారిని, తమకై ఇతరులను వేదాధ్యయనానికి నియోగించు వారిని, లోభులను, మోహపరవశులైన వారిని, ఫలములనే కాంక్షించు వారిని, వేదములను విక్రయించు వారిని భోజనానికి పిలవరాదు.
వేదాలను బ్రాహ్మణుడైన ప్రతి వ్యక్తి అధ్యయనం చేయవలనే కాని తమ స్థానాన్ని ఇంకొకరిని నియోగించి తాను వేదాధ్యయనం మానరాదు. అట్టి ప్రతినిధిని నియోగించువాడు పాపి, వక్త వేదఫలం నుండి భ్రష్టుడగును. ఇతరుల ప్రేరణచే భృత్యకాధ్యాపకులైన వారు అనగా అద్దెకు వేదములు చెప్పువారు, అట్టివారిచే వేదములు చెప్పబడిన వారు శ్రాద్ధానికి ఆహ్వానించబడుటకు అర్హులు కారు. వస్తువుల క్రయ విక్రయ వృత్తిచే జీవించు బ్రాహ్మణుడు శ్రాద్ధానికి ఆహ్వానించబడుటకు అర్హుడు కాడు. బ్రతుకు సాగించుటకు అమ్ముట అను పనులు బ్రాహ్మణునికి చేయతగ్గవి కాదు. ఇది వైశ్యుని వృత్తి. బ్రాహ్మణుల విషయంలో పాతక క్రియ. వేదములను రుసుమిచ్చి చదువుకున్నవారు, వేదముల వల్ల ఏకవిధ వృత్తి చే జీవించేవారు ఇద్దరూ శ్రాద్ధానికి భోజనానికై పిలువబడుటకు అర్హులు కారు. భార్యను వ్యర్థంగా సమీపించేవాడు, వ్యర్థంగా యాగములు చేయువాడు శ్రాద్ధానికి ఆహ్వానించబడరాదు. నపుంసకుని, వడ్డీ వ్యాపారిని, బ్రాహ్మణుని తద్దినపు భోజనానికి పిలువరాదు. ఇతరులను ప్రేమించి భార్యలు గల బ్రాహ్మణులను, ఇతరుల భార్యల ప్రేమించేవారు, అధిక ధనాశ కల వారిని, స్త్రీ వ్యసనాభిలాషులను శ్రాద్ధానికి ఆహ్వానించకూడదు. స్వకర్మలకు, వర్ణాశ్రమ ధర్మాలకు విరుద్ధులకు వారిని శ్రాద్ధ భోజనానికి పిలువరాదు. ఇతరుల కొరకు యజ్ఞాలను చేయువాడు, తస్కరుడు, పంక్తి దూషులు, పందుల వలె తిను బ్రాహ్మణులను, చేతిలో అన్నం ఉంచుకొని తినవారు, దూషించబడినను భుజించువారిని భోజనానికి పితరులను గ్రహింపరు. శ్రాద్ధమందు మిగిలిన పదార్థాలను స్త్రీలకు శూద్రులకు పెట్టరాదు. ఎవరైనను అజ్ఞానం చే స్త్రీ శూద్రులకు శ్రాద్ధంలో భాగము మిగిలిన అన్నం పెట్టినా ఆ అన్నం మొదలైనవి పితరులకు ముట్టవు. అందుకే అన్నాదులను కానీ మిగిలిన పదార్థాలను కానీ శ్రాద్ధ కర్మలందు ఇతరులకు ఇవ్వరాదు. అంతేకాక మిగిలిన పెరుగు, నేయి కాక ఇతరములైన వానిని కుమారునికి తప్ప ఇతరులకు ఇవ్వరాదు. మిగిలినట్టి అన్నాదులను ప్రత్యేకంగా ఇవ్వాలి. చివరకు పితరుల పుష్పముల ఫలముల చే తృప్తి పొంది వెడలిపోవుదురు. ఆహార పదార్థాలు వండబడినంతసేపు, ఆ పదార్థాలు వేడిగా ఉన్నంతసేపు ఎంతవరకు బ్రాహ్మణులు నిశ్శబ్దంగా భుజింతురో అంతసేపు పితరుల ఆహార పదార్థాలను స్వీకరిస్తారు. దత్తం, ప్రతిగ్రహం, హోమం, భోజనం, బలిసాంగుష్టం, తోడిపాద్యం అసురులకు అనగా రాక్షసులకు ముట్టకుండునట్టు చెయ్యాలి.